తొమ్మిది వేలు, తొంభై ఐదు వందలు, పదివేలు, పదివేలు, ఒక వంద, రెండు రూపాయలు, ఐదు రూపాయలు, పది ఐదు.
యాభై మూడు బస్తాలు.
యాభై రాయమంటావా? రాయని ఎంఎస్ రాయి. రాసుకో అంటే కదా రాయి కదా, రాసుకో అన్నా రాసుకోవడానికి మన చేతులు లేదుగా. పది ఐదు, పదకొండు వేలు, పదకొండు వేలు, పదకొండు ఒకటి, పదకొండు ఒకటి ఎట్ట పెడతారు? క్వాలిటీలో ఉంటే తెలపరు తెలియకపోతే పదకొండు ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు రూపాయలు, ఆరు రూపాయలు, పదకొండు ఆరు, పదకొండు ఆరు,
కలపరుంటే ఇదిగోనండి ఇది వెయ్యడదా?
పదకొండు ఆరు. ఎవరండి రైతు?
ఏంటబ్బా
పదకొండు వేల ఆరు వందలు బాబు రాయ్.
యాభై మూడు పదకొండు వేల ఆరు వందలు.
కాదు, ఇప్పుడు రాయాలంటే అప్పుడు రాయమనాలా, ఆ రాయమనాలా, ఇప్పుడు నేను కాదు రాయమంటాం.
ఇది పెట్టు, దీని సంగతి చూద్దాం. ఇది పెట్టు, పదమూడు వేలు పెట్టు.
పదమూడు వేలు, పదమూడు వేలు, ఒక్క రూపాయి, రెండు రూపాయలు, మూడు రూపాయలు, మూడు యాభై.
రెండు యాభై
రాయ్ ఆనంద్ గారు ఇరవై మూడు యాభై.
రాయ్.
అబ్బా ఏడే ఆగు, చెప్పు రాయమంటావా?
ఏడా ఉన్నా ఏడా ఉన్నా
పదమూడు ఆరు వద్దు పెట్టి ఇది పెట్టి అరవై ఒకటి.
సరే సరే వదిలే వదిలే. అరవై ఒక్క బస్తా
థాయిలాండ్
థాయిలాండ్ అయితే సింగపూర్ కూడా పోతుంది.
చాలు
అరవై ఒక్క బస్తా
చాలు అరవై ఒకటి.
గమనం మీకు మీకు నడుస్తుంది.
ఇది చెప్పు,
ఆగు ఆగు, అది కానీ
చూసి అడగండి క్వాలిటీని బట్టి.
తాలూకులు చేయాలి కదా. ఇయ్యండి రా, ఇయ్యండి ఆయన ముప్పై తొమ్మిది పెట్టు
ఏ అయితే
ఇది చెప్పు, సరిపోద్ది.
ముప్పై తొమ్మిది ఎవరు వచ్చారా?
పెట్టు.
ముప్పై తొమ్మిది బస్తాలు
ఇల్లుందా వెనక్కి ఇల్లుందా లేదా?
రాలేదా?
రెండు ఇదిగో.
ఏడి
పదమూడు వేల రెండు వందలు అడుగు.
ఎవరు?
ఓయ్ రా, మళ్ళా తర్వాత వచ్చి వద్దంటావు.
వన్ థర్టీ టూ అడుగు. కొంచెం ఆగండి, కొంచెం ఆగండి, కొంచెం చేస్తా.
పదమూడు వేల రెండు వందలు, పదమూడు వేల ఐదు వందలు, పదమూడు వేల ఐదు వందలు.
ఇప్పుడే ఈయన చెప్పుపోయే మాట.
రాబిండి
ఇక పేచీ లేదు, అది ఏం మాట్లాడే పని లేదు.
రాయ్.
రాబి
నువ్వు మళ్ళీ ఇంటికి పోయి చెప్పడం ఇదేం లేదు.
ఇరవై ఆరు బస్తాలు ఎవరు?
ఎంఎస్కే.
రాయ్ బయట. ఇరవై ఆరు బస్తాలు అడగండి. షార్క్గా తేజాలు అన్ని షార్క్లేనా మీకు అట్ట అవుపడుతుంది ఏంది కొద్దిగా తేజాలు అట్ట అవుపడుతుంది.
నీ బాధ
పదకొండు వేలు, ఇరవై ఆరు బస్తాలు పదకొండు వేలు, ఒక్క రూపాయి, రెండు రూపాయలు, పదకొండు ఐదు, ఆరు రూపాయలు, పదకొండు ఆరు, పన్నెండు వేలు, పన్నెండు వేలు, ఒక్క రూపాయి, రెండు రూపాయలు, పన్నెండు రెండు, పన్నెండు రెండు, మూడు, నాలుగు రూపాయలు,
అడుగు అడుగున్నా.
ఐదు రూపాయలు అటు.
ఐదు రూపాయలు, పన్నెండు ఐదు. లోపలికి రాసి పెట్టి చెబుతాం.